Hello friends, welcome to CVK Railways. దక్షిణ మధ్య రైల్వే శబరిమల ప్రత్యేక రైళ్ళను అయితే నడుపుతోంది. ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ట్రైన్ నెంబర్ 07101, 07102 మచిలీపట్నం Kollam Machilipatnam Sabarimala special train. ఈ ట్రైన్ వయా గూడూరు, రేణిగుంట మీదుగా వెళ్తుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి మచిలీపట్నం నుంచి కొల్లం వెళ్ళేటప్పుడు ప్రతి శుక్రవారం అనగా 14, 21, 28వ తేదీలలో, డిసెంబర్లో వచ్చేసి 26వ తేదీన, జనవరిలో 2వ తేదీన అయితే ఉంటుంది ఈ ట్రైను. మొత్తం 5 ట్రిప్స్ ఉంటాయి. అలాగే రిటర్న్లో కూడా కొల్లం నుంచి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. నవంబర్ నెలలో 16, 23, 30వ తేదీలలో, డిసెంబర్ నెలలో 28వ తేదీలో, జనవరి నెలలో 4వ తేదీన అయితే ఈ ట్రైన్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. ఇక టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ట్రైన్ మనకి మచిలీపట్నంలో సాయంత్రం 4:30 బయలుదేరుతుంది. కొల్లంకి వచ్చేసి మరుసటి రోజు రాత్రి 10 గంటలకు చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో కొల్లంలో అర్ధరాత్రి 2:30 అయితే బయలుదేరుతుంది. మచిలీపట్నంకి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 8 గంటలకు అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి గుడివాడ, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొడనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, కొట్టాయం, తిరువల్ల, చెంగానూరు, కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక కోచ్ కాంపోజిషన్ చూస్తే ఒక first come second AC, 4 second AC, 2 third AC, 10 sleeper, 4 general, 2 SLR, మొత్తం 23 ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. ఈ ట్రైన్ యొక్క రేక్ వచ్చేసి మనకి train number 17207, 17208 Machilipatnam Sainagar Shirdi rake use చేస్తారనమాట. అలాగే ట్రైన్ నెంబర్ 07105, 07106 నర్సాపూర్ Kollam Narsapur Sabarimala special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నర్సాపూర్ నుంచి కొల్లం వెళ్ళేటప్పుడు నవంబర్ 16వ తేదీ నుంచి జనవరి 18వ తేదీ వరకు ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. అలాగే రిటర్న్లో ట్రైన్ నెంబర్ 07106 Kollam Narsapur special express. ఈ ట్రైన్ మనకి నవంబర్ 18వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు ప్రతి మంగళవారం అయితే ఉంటుంది. టోటల్ 10 ట్రిప్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ట్రైన్ మనకి నర్సాపూర్లో సాయంత్రం 3 గంటలకు బయలుదేరుతుంది. కొల్లంకి వచ్చేసి మరుసటి రోజు రాత్రి 10 గంటలకు చేరుకుంటుంది. తిరిగి రిటర్న్లో కొల్లంలో అర్ధరాత్రి 2:30 బయలుదేరుతుంది. నర్సాపూర్కి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 7 గంటలకు అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఈ ట్రైన్కి మనకి ఒక ఫస్ట్ ఏసీ, ఒక సెకండ్ ఏసీ, 2 థర్డ్ ఏసీ, 14 sleeper, 4 general, 2 SLR, మొత్తం 23 ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయన్నమాట. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ దూరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి పాలకొల్లు, భీమవరం టౌను, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొడనూరు, పలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, కొట్టాయం, తిరువల్ల, చెంగానూరు, కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది.
అలాగే ట్రైన్ నెంబర్ 07107 07108 Charlapalli Kollam Charlapalli special express. ఈ ట్రైన్ మనకి చర్లపల్లి నుంచి కొల్లాం వెళ్ళేటప్పుడు నవంబర్ 17వ తేదీ నుంచి జనవరి 19వ తేదీ వరకు ప్రతి సోమవారం అయితే ఉంటుంది. తిరిగి రిటర్న్లో ట్రైన్ నెంబర్ 07108 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ మనకి నవంబర్ 19వ తేదీ నుంచి జనవరి 21వ తేదీ వరకు ప్రతి బుధవారం అయితే ఉంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ట్రైన్ మనకి చర్లపల్లిలో మధ్యాహ్నం 12 గంటలకు బయలుదేరుతుంది. కొల్లాంకి వచ్చేసి మరుసటి రోజు రాత్రి 10 గంటలకు చేరుకుంటుంది. తిరిగి కొల్లాంలో అర్ధరాత్రి 2:30 బయలుదేరి చర్లపల్లికి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 10:30కు అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పోడనూరు, పాలక్కాడ్, త్రిశూర్, అలువా, ఎర్నాకుళం టౌన్, కొట్టాయం, తిరువల్ల, చెంగానూరు, కన్యాకుళం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇక ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే 2 సెకండ్ ఏసీ, 4 థర్డ్ ఏసీ, 13 sleeper, 3 general, 2 SLR, మొత్తం 24 ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ దక్షిణ మధ్య రైల్వే శబరిమల ప్రత్యేక రైళ్ళని నడుపుతున్న అప్డేటు. ఈ ప్రత్యేక రైళ్ళ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.